రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు కావచ్చు, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినప్పుడు కావచ్చు, అట్లా మీరు వెనక్కి వెళుతూ వెళ్తే హింస అనేది మీరు వెనక్కి వెళ్లకుండా వెనక్కి బాగా వెళ్ళిపోయి కొంచెం అట్లా పక్క నుంచి స్టార్ట్ అవ్వండి. ఎలక్షన్ తర్వాత హింస అనేది చెలరేగిపోయి పేట్రేగిపోయేటువంటి సిచ్యువేషన్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ చూస్తుంది. ఒక పాయింట్లో ఏదైనా కూడా జనరలైజ్ చేయొద్దు, జనరలైజ్ చేయొద్దు అనే థింగ్స్ నేను అందుకే మొత్తుకుంటూ ఉంటా. ఎవరొచ్చినా హింస మామూలే కదా అనేసి ఇప్పటికీ మాట్లాడుతున్నారు కొంతమంది వైసీపీ శ్రేణుల మీద టీడీపీ దాడులు జరుగుతుంటాయి. దాన్ని ఖండించాలబ్బా మనం. అట్లాగే వైసీపీ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీదకి వెళ్ళి దాడి చేసిందో అప్పట్లో, దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఖండించి ఉండాలి ఆ రోజు. ఆయన అట్లా ఖండించకుండా ఆ నాలుగు మాటలు అన్నప్పుడు మా వాళ్ళ కోపం రాదా, వెళ్ళి కొట్టడం ఏముంది అంటే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో మీరు వైలెన్స్ ని, హింసని జనరలైజ్ చేస్తారా? అసలు ఏమన్నా ఉందా? అదే ప్లేస్ చంద్రబాబు నాయుడు ఉన్నా అంతే, ఎవరినైనా మనం క్వశ్చన్ చేయాలి. అట్లా చేయకుండా ఉండాల్సింది ఆయన ఆ రోజు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టేటువంటి ప్రతి ట్వీటు, ప్రతి కోరిక, ప్రతి పబ్లిక్ నోట్లో అందరూ అదే క్వశ్చన్ అడుగుతున్నారు. కరెక్టే, వైసీపీ శ్రేణుల మీద జరుగుతున్నటువంటి దాడులు ఖండించాల్సిందే. ఎవరైనా ఏ పార్టీ మీద దాడులు జరుగుతుంటే వాటిని మనం యాక్సెప్ట్ చేయాలి. అసలు మనిషి మీద ఇంకో మనిషి దాడి చేయకూడదండి. అందుకే కదా ఇన్నేసి లా అండ్ ఆర్డర్ ఎందుకు పెట్టుకున్నాం, ఇంత ప్రజాస్వామ్యం ఎందుకు పెట్టుకున్నాం, చట్టాలు, పోలీసులు, జడ్జిలు, కోర్టులు ఎందుకు పెట్టుకున్నాం మనం? నాగరిక సమాజంలో మనుషులుగా ఎదగాలి కానీ ఒక పార్టీ ఓడిపోతే ఇంకో పార్టీ వచ్చి అట్లా చేయకూడదు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి దీని గురించి మాట్లాడుతున్నప్పుడు ప్రతి ఒక్కరు ఆ టాపిక్ ఎత్తుతున్నారు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద రౌడీ మూకలు వైసీపీకి సంబంధించిన వాళ్ళు అప్పట్లో దాడులు చేస్తే దాన్ని ఆయన ఎందుకు యాక్సెప్ట్ చేశారు అసలు? దాన్ని యాక్సెప్ట్ చేయడం కాదు, జనరలైజ్ కూడా చేస్తారు ఆయన. అందువల్ల ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఆ క్వశ్చన్ అడిగే అర్హతను కోల్పోయారు తన శ్రేణుల మీద దాడులు చేస్తుంటే. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా తన శ్రేణులను కాపాడాల్సిన బాధ్యత ఉంది, గవర్నర్ని రిక్వెస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది ఆయనకి. కానీ దానికంటే ముందు ఆయన తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అప్పుడు నేను అట్లా మాట్లాడకుండా ఉండా ఉండాల్సింది అని ఆ ప్లేస్ లో చంద్రబాబు ఉన్నా సరే వైలెన్స్ ని ఎవ్వరూ కూడా ఎంకరేజ్ చేయకూడదు, దాని మీద పూర్తి ఖండన అనేది ఉండాలి. ఒక ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రి ఈ రకంగా దాన్ని జనరలైజ్ చేసేస్తే సామాన్యుల పరిస్థితి ఏంటి? టాప్ పొజిషన్ లో ఉన్నటువంటి లీడర్లకి కాస్త బుర్ర ఇది ఉంటాయి కాబట్టి వాళ్ళని మనం ఎన్నుకుంటాం, వాళ్ళు మనం సరైన దారిలో చూపించాలనుకుంటాం. అంతేగాని మన మూర్ఖపు ఆలోచనలు, మన రౌడీజం ఆలోచనలు వాళ్ళకు కూడా ఉంటే జగన్కో చంద్రబాబుకో ఇక ఉపయోగం ఏముంది మనం వాళ్ళని ఎన్నుకుని? మనల్ని సరైన దారిలో పెట్టాల్సినటువంటి వాళ్ళు వాళ్ళు. అంతేగాని మనం చేసే తప్పుల్ని ఆ ఇంకా ఎంకరేజ్ చేసేటువంటి మెంటాలిటీస్ చంద్రబాబుకు జగన్కు ఉండకూడదు. ఈరోజు అదే జరుగుతుంది. చంద్రబాబు గెలిచిన తర్వాత ఆ శ్రేణుల్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు ఆయన. సరైనటువంటి విధానంలో ఎవరైతే దాడులు చేస్తున్నారో వాళ్ళు ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేయాలి. ఇప్పుడు వరకు వైసీపీకి టీడీపీకి సంబంధించి ఆయన ఏం చేయలేదే. గతంలో కూడా వైసీపీ ఇట్లాగే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినప్పుడు కూడా జగన్ ఇట్లాగే సైలెంట్ గా ఉన్నారే. అందువల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేసే వాళ్ళైనా హింసని మీరు ఒక పార్టీకి మాత్రమే చేస్తుందని చెప్తున్నారంటే మీ అంత మూర్ఖులు ఎవరు? రెండు వేల పద్నాలుగులో ఇదే ఇలాగే జరిగింది టీడీపీకి సంబంధించి, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వాళ్ళు ఇట్లాగే చేశారు, రెండు వేల ఇరవై నాలుగులో గెలిచే టీడీపీ వాళ్ళు ఇట్లా చేస్తున్నారు. దీన్ని కంపల్సరీ ఖండించాలి. అట్లాగే వైసీపీ శ్రేణులు కూడా ఇన్నాళ్ళు నువ్వు బయటికి రాపోతే రాపోయి ఎప్పుడైనా బయటికి రాసామి అని ఆయన ఇంటికి వెళ్ళైనా ధర్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని తాడేపల్లి వెళ్ళే ఆలోచనలో వైసీపీ శ్రేణులు ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఎంత దౌర్భాగ్యం ఇది. ఈ ఈ ఓడిపోయినటువంటి స్థానంలో చంద్రబాబు ఉన్నా, గెలిచిన స్థానంలో జగన్ ఉన్నా ఇట్లాగే దాడులు జరిగేవి. అప్పుడు చంద్రబాబు కూడా మనం ఇట్లాగే క్వశ్చన్ చేసి ఉండేవాళ్ళము. అందులో ఎటువంటి క్వశ్చన్ లేదు, ఎటువంటి డౌట్ లేదు. సో ఏ పార్టీ వాళ్ళైనా హింసని మీరు సపోర్ట్ చేసే దిశగా మాట్లాడద్దు, జనరలైజ్ చేసేది సహజమే కదా, ఇవన్నీ జరుగుతాయి కదా, ఇట్లా మాట్లాడొద్దు. ఈ రకమైన కాన్వర్జేషన్స్ అవాయిడ్ చేయండి. ఇట్లా జరగడం సహజమే, కానీ జరగకూడదు. కొన్ని కుటుంబాలు, ఎంతోమంది ఆడవాళ్ళు, పిల్లలు భర్తలను కోల్పోతే ఆ కుటుంబాల పరిస్థితి ఏంటో ఆలోచిస్తున్నారా? రోడ్లో ఉన్నటువంటి డ్రైనేజీల్లో కుక్కేసి మనుషులను చంపేస్తుంటే దాని గురించి కూడా మాట్లాడకపోతే మీరు ఏ పార్టీకి చెందిన, మీరు ముందు మనిషి, మీరు ఆ తర్వాత ఏ పార్టీకైనా సంబంధించిన వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి మనం.